పూజారి, అర్చకుడు, గుడి పంతులు, అయ్యవారు ఇలా ఎన్ని పేర్లతో పిలుచుకున్నా వారు చేసే పని ఒకటే. గుడిలో పూజలు చేయడం, ధార్మిక కార్యకలాపాలు కొనసాగించడం. ఇది ప్రత్యేకంగా ఒక వర్గానికి పరిమితమై ఈనాటికి ఉంది. ఇతర వ్యక్తులు కూడా కొన్ని చోట్ల చేస్తున్నారనుకోండి. సరే, ఎవరు చేసినా దానికి ఒక పద్ధతి, ఒక ఆచారము, ఒక క్రమశిక్షణ అవసరమని ఎవరైనా అనుకుంటారు. ఎందుకంటే సమాజంలో రకరకాల వృత్తులు, పనులు, కార్యాలు చేసేవారు బోలెడు మంది ఉన్నారు. కానీ అందరిలోకి ప్రత్యేకమైన, విశేషమైన, పవిత్రమైన వ్యక్తిగా మనం గుడిలో పంతులను చూస్తాం, లేదా అర్చకుడిని, పూజారిని. తండ్రి తర్వాత అయ్యా, అయ్యగారు అని అతన్నే మనం పిలుస్తాం. ఆ గౌరవాన్ని, ఆ ప్రతిష్టను కాపాడవలసిన బాధ్యత అందరి మీద ఉంది. కానీ ఒక మౌల్వీ మౌల్వీ లాగానే ఉన్నాడు, ఒక ఫాదర్ ఫాదర్ లాగానే ఉన్నాడు. మీరు ఎక్కడైనా చూడండి, డ్రెస్సింగ్లో తేడా ఏముండదు. ఒక మౌల్వీ కానీ ముల్లా కానీ అదే గడ్డం, అదే జాలి టోపీ, అవే కుర్తా పైజామాలు వేసుకుని ఉంటాడు. బయటైనా, మసీదులో అయినా, మరి ఇంకెక్కడైనా. అలాగే ఒక ఫాదర్ కానీ పాస్టర్ కానీ చర్చిలో కానివ్వండి, ఇంకెక్కడైనా బయట ఉన్నా కానివ్వండి, డ్రెస్ కోడ్ అనేది ఒకటి ఉంటుంది, అందరికీ తెలిసిందే. కానీ ఈనాడు పంతుళ్ళు అనబడేవారు డ్రెస్ కోడ్ గాలికి వదిలేశారు. ప్యాంటు షర్టు వేసుకోవడం, జీన్ ప్యాంటు టీ షర్టు వేసుకోవడం, ఇంకా రకరకాల చిత్ర విచిత్రమైన డ్రెస్సులు వేసుకొని బలాదురుగా తిరగడం అందరూ చూస్తున్నదే. ఏదో నేనే కొత్తగా కనిపెట్టి ఏం చెప్పడం లేదు. గుళ్ళో పూజ చేసేటప్పుడు మాత్రం ప్యాంటు షర్టు విప్పేసి ఏదో ధోతియో లేదా కటి వస్త్రమో ఏదో కట్టుకుంటాడు. అయిపోగానే, ఆ పూజ అయిపోగానే, అది గుడిలో కావచ్చు, ఒకరి భక్తుని ఇంటిలో కావచ్చు, మళ్ళీ ప్యాంటు షర్టు అందరి ముందు వేసుకొని అతడు వెళ్ళిపోతాడు. ఇది చూసి అందరికీ అలవాటయింది. కానీ ఇటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి హిందువుల్లోనే మనకు కనిపిస్తుంది. ఇతర మతాల్లో ఎవరు అలా రకరకాల డ్రెస్సులు వేసుకొని ఫ్యాషన్ పోకడలు పోతున్నట్టు మనకు కనిపించడం లేదు.
నేను ఒకసారి ఒక గుడికి వెళ్ళాను. గుడి అంటే అది ఒక వృద్ధాశ్రమం ఉందన్నమాట. అందులోనే ఒక శివాలయం ఉంది. వృద్ధులు ఉదయం పూట వెళ్ళి శివ దర్శనం చేసుకుంటారు. నేను ఆ వృద్ధాశ్రమానికి వెళ్ళగానే అక్కడ వృద్ధులంతా ఎక్కడో వారి వారి గదుల్లో ఉన్నారు. ఒక వ్యక్తి ప్యాంటు షర్టు వేసుకొని అక్కడ కనిపించాడు నాకు. అతని వాలకం చూస్తే ఎవరో ఆశ్రమంలో సేవకుడిలాగా నాకు అనిపించింది. అతని దగ్గరగా పిలిచి, మీరు ఇక్కడ ఏం చేస్తుంటారు, ఈ ఆశ్రమం నిర్వాహకులు ఎవరు అని నేను అడిగాను. లేదండి, నేను పురోహితుడిని ఇక్కడ అని అన్నాడు. నేను అన్నాను, మీరు పురోహితులు అయ్యుండి మరి ఇక్కడ ఈ ప్రాంగణంలోనే ఇలా ప్యాంటు షర్టు వేసుకుని ఎందుకు తిరుగుతున్నారండి? లేకపోతే నేను మామూలు వ్యక్తి అనుకున్నాను నేను అంటే అతను ఏమంటాడు, నేను పూజ చేసుకునేటప్పుడు మాత్రమే వేసుకుంటానండి, మిగతా సమయంలో వేసుకోను అన్నాడు. ఎందుకు వేసుకుంటే మీకు నష్టం ఏమిటి అన్నాను నేను. అంటే లేదండి, నేను బయట స్కూటర్ మీద తిరుగుతూ ఉంటాను, అప్పుడు ఈ ధోతి కానీ కటి వస్త్రం కట్టుకుంటే నాకు ఇబ్బంది, బస్సు ఎక్కినా కూడా ఇబ్బంది అని చెప్తున్నాడు. నేను అన్నాను, నేను ముప్పై ఏళ్ళుగా ఈ బట్టలు వేసుకుని తిరుగుతున్నాను, ఇంకా ఎక్కువే కావచ్చు. బస్సులు ఎక్కాను, రైళ్ళు ఎక్కాను, స్కూటర్ ఎక్కాను, సైకిల్ ఎక్కాను, నడిచి వెళుతున్నాను. ఇదే బట్టలు, ఇవే కటి వస్త్రము, పైన ఒక అంగవస్త్రం. నాకు ఎప్పుడు ఇబ్బంది కాలేదు, మీకొక్కరికి ఇబ్బంది ఎందుకు అవుతుంది అన్న. లేదండి, నాకు అట్లా అలవాటైపోయింది అని అతను చెప్తున్నాడు. కాబట్టి when there is a will there is a way. మనసుంటే మార్గం ఉంటుంది. మొట్టమొదలు మనకు మన కట్టుబొట్టు జుట్టు మీద మనకే శ్రద్ధ లేదు, మనకే భక్తి లేదు, వాటి విలువేమిటో గొప్పతనం ఏమిటో మనకే తెలియదు. గుళ్ళో పూజ చేసినా లేదా ఉపదేశం చెప్పినా ఏది చేసినా ఒక వృత్తిలాగా, ఏదో పొట్ట నింపుకోవడానికి చేసే పనిలాగా చేస్తూ ఉంటే ఏం తెలుస్తుంది? అందుకే ఒకప్పుడు పంతుళ్లకు పూజారులకు ఎంతో విలువ ఉండేది. కొంతమంది, అందరూ ఇలా ఉన్నారని నేను అనలేను, కానీ కొంతమంది వల్ల అందరికీ చెడ్డ పేరు వస్తుంది. నేను ఈ షార్ట్ రీల్స్ అని ఒక దాంట్లో చూస్తున్నాను. అయ్యప్ప సాధు వన్ ఫోర్ త్రీ అనే పేరుతో రీల్స్ వస్తూ ఉంటాయి. మరి ఒక నిమిషము, అర నిమిషము, రెండు నిమిషాలు అలా ఉంటాయి అవి. అతను ఎవరంటే ఒక గుడిలో పూజారి. పూజారి డ్రెస్ వేసుకుంటాడు. వేసుకొని మన ముందుకొచ్చి ఇకిలిస్తుంటాడు. ఇలా చిటికేయగానే ఆ డ్రెస్ మారిపోతుంది. ప్యాంటు, షర్టు, జీన్ ప్యాంట్లు, ఇంకా రకరకాల డ్రెస్సులతో మన ముందుకు వస్తాడు. వచ్చి డ్యాన్సులు చేయడము, పిచ్చి పిచ్చి పాటలు వేసుకొని గంతులు వేయడము, పిచ్చి పిచ్చి చేష్టలు చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటాడు.
మళ్ళీ దానికి ఏమిటంటే అయ్యప్ప సాధు వన్ ఫోర్ త్రీ. సరే, నువ్వు ప్యాంటు షర్టు వేసుకొని చేయాలనుకుంటే ఏమైనా చేసుకో, కానీ ఒక పక్క సాధు పూజారి డ్రెస్సు చూపిస్తున్నావు, కింద పైన అంగవస్త్రం, కింద కటి వస్త్రం. మళ్ళీ అది తక్షణమే దాన్ని మార్చేసి ఈ డ్రెస్లో చూపించి ఏదో గొప్పవాడైనట్టు ఫీల్ అవుతూ ఉన్నాడు. ఇంకా ఒక డాక్టర్ కంటే, ఒక ఇంజనీర్ కంటే, ఒక ఎంపీ కంటే, ఒక ముఖ్యమంత్రి కంటే, ఒక ప్రధానమంత్రి కంటే మనము ఎక్కువ విలువిచ్చేది గుడిలో పంతులకు, పూజారికి, అర్చకుడికి. అమ్మ నాన్న తర్వాత గురువు అంటాం. సరే, ఎంతమందికి గురువులు దొరికారో లేదో మనకు తెలియదు, కానీ అందుబాటులో గుడిలో ఉంటాడు కాబట్టి మనం చాలామంది గురువుగా భావిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తి కాలేజీ బుల్లోడిలాగా, దసరా బుల్లోడిలాగా ఇలా రకరకాల వేషాలు వేస్తూ ఉంటే మన సంస్కృతి, సభ్యత మనపైన ఏమి మనకు గౌరవం ఉంటుంది? వారిని ఎలా ఆదరిస్తాము? వారిని ఏ దృష్టితో చూడాలి? కాబట్టి అందరికంటే విలువైన వ్యక్తులుగా మనం ఈనాటికి కూడా భావిస్తున్నాం. వారంతా కూడా విలువ పోయే విధంగా ప్రవర్తించడం అనేది మిగిలిన అందరికీ కూడా చాలా తల కొట్టేసినంత అవుతుంది. కాబట్టి దయచేసి ఈ పంతుళ్ళు అందరూ కూడా ఆలోచించండి. మీ కక్కుర్తి కోసం, మీ కండూతి కోసం మీరు చేసే ఈ పిచ్చి చేష్టలు, కోతి గంతులు, కోతి వేషాల వల్ల ఆ వృత్తికే విలువ లేకుండా పోతుంది. ఏదో చాటుకు నాలుగు గోడల మధ్య చావండి, ఇలాంటి పిచ్చి వేషాలు వేసుకోండి, కానీ ప్రజలందరూ చూసే విధంగా, తెలిసే విధంగా ప్రవర్తించడం వల్ల మిగిలిన తొంభై మందికి విలువ లేకుండా పోతుంది. వీరు కూడా మనకు చాటుగా ఉండి ఇలా ప్రవర్తిస్తారేమో అనే అనుమానం ప్రజల్లో ఏర్పడుతుంది. కాబట్టి మిగిలినటువంటి తొంభై మందికి కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ఈ పది మంది ఈ కోతి వేషాలు వేసే వాళ్ళను దయచేసి మీరు పక్కకు పెట్టండి, దూరం నెట్టేయండి, వాళ్ళ విషయంలో స్పష్టంగా ఉండండి. అప్పుడు మీ తొంభై మంది గౌరవం ఉంటుంది. లేకుంటే మాత్రం నోరు మూసుకుంటే మరి నష్టం జరగాల్సినంత జరిగింది, ఇంకా జరుగుతోంది కూడా. వ్యక్తికి కాదు, వ్యవస్థకు జరుగుతుంది, హిందూ సమాజానికి జరుగుతుంది, మన విశ్వాసాలకు జరుగుతుంది. కాబట్టి ఆ వృత్తి మీద గౌరవం లేని వాళ్ళు ఎందుకు ఆ వృత్తిలో ఉంటున్నారు? మీరు వేరే పనులు చూసుకోండి, చేసుకోండి. ఎంతోమంది అలా వదిలేసి వెళ్ళిపోయి బతుకుతున్నారు కదా, మీరెందుకు ఇలా నాటకాలు ఆడుతున్నారు? పూజార్లమని చెప్పుకొని, అర్చకులమని చెప్పుకుంటూ.
కాబట్టి దయచేసి మీరు గౌరవప్రదంగా ఈ వృత్తిని వదిలేసి వేరే పనులు చూసుకోండి. అక్కడ మీరు ఆడొచ్చు, పాడొచ్చు, తాగొచ్చు, తందనాలు ఆడొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, మిమ్మల్ని ఎవ్వరేమీ అనరు. కానీ ధర్మానికి, దైవానికి ప్రతినిధిగా ఉండవలసినటువంటి మీరు ఈ పాశ్చాత్య పోకడలు పోతూ కట్టు బొట్టు జుట్టు మార్చేసుకొని పిచ్చిగంతులు వేస్తే ఎవరు మెచ్చరు. అది ఎవరికీ మీ పట్ల గౌరవాన్ని కలిగించదు. అలాగే మన ధర్మం పట్ల కూడా ఆసక్తి అనేది నశించిపోతుంది.